సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
మాజీ భార్యాభర్తలు మళ్లీ కలిశారు. అవును, Kollywood star couple Dhanush, Aishwarya Rajinikanth చాలా కాలం తర్వాత మళ్లీ కలిసి కనిపించారు. ఆమె పెద్ద కుమారుడు యాత్ర పాఠశాల గ్రాడ్యుయేషన్ వేడుకలలో ఈ మాజీ దంపతులు పాల్గొన్నారు. ఇందులో ధనుష్, ఐశ్వర్య తమ కుమారుడిని ఆలింగనం చేసుకుని అభినందిస్తున్న దృశ్యాలు ఉన్నాయి. ఇప్పుడు వీరిద్దరూ కలవడంపైన ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. కోలీవుడ్ క్రేజీ జంటలలో ధనుష్, ఐశ్వర్య జంట ఒకటి. ఎంతో అన్యోన్యంగా ఉండే వీరిద్దరూ ఊహించని కారణాల వల్ల విడిపోయారు. సూపర్ స్టార్ రజనీకాంత్ కూతురు ఐశ్వర్యను హీరో ధనుష్ రెండు వేల నాలుగులో పెళ్లి చేసుకున్నాడు. వీరికి యాత్ర, లింగ అని ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతో ఆదర్శవంతంగా ఉండే ఈ జంట రెండు వేల ఇరవై రెండులో విడిపోతున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పటి నుంచి వీరు వేరువేరుగానే జీవిస్తున్నారు. భార్యాభర్తలన్నాక చిన్నపాటి గొడవలు మామూలే, మళ్లీ కలిసిపోతారులే అనుకున్న అభిమానులకు షాక్ ఇస్తూ విడాకులు కావాలంటూ కోర్టుకెక్కారు. ఈ జంటకు చెన్నై ఫ్యామిలీ కోర్టు గతేడాది నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున అధికారికంగా విడాకులు మంజూరు చేసింది. తాజాగా తమ కొడుకు కోసం వీరిద్దరూ జంటగా కనిపించడం అభిమానుల ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ధనుష్ కుమారుడు యాత్ర తన పాఠశాల విద్యను పూర్తి చేశాడు. ఇక పాఠశాలలో జరిగిన స్నాతకోత్సవానికి తన మాజీ భార్య ఐశ్వర్య రజనీకాంత్తో కలిసి హాజరయ్యారు ధనుష్. ఈ సందర్భంగా తన కొడుకును కౌగిలించుకొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ప్రౌడ్ పేరెంట్స్ అని రాసుకువచ్చాడు ధనుష్. అటు రజనీకాంత్ సైతం అదే ఫోటోను ఎక్స్లో షేర్ చేస్తూ నా మనవడు తొలి మైలురాయిని దాటాడు, కంగ్రాట్స్ యాత్ర కన్నా అని రాసుకొచ్చాడు. ఇక ధనుష్ సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న కుబేరా చిత్రంలో నటిస్తున్నారు. ధనుష్ దర్శకత్వం వహించి నటించిన ఇడ్లీ కడై చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం ఆయన ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహిస్తున్న హిందీ సినిమా తేరే ఇష్క్ మైలో నటిస్తున్నారు. ఆ తర్వాత అమరన్ డైరెక్టర్ రాజ్ కుమార్ పెరియాస్వామి దర్శకత్వం వహించే ఒక చిత్రంలో లాపార్ బంధు దర్శకుడు తమిళరసన్ పచ్చముత్తు దర్శకత్వం వహించే ప్రాజెక్టులో నటించనున్నారు. ఇవే కాకుండా డైరెక్టర్ ఓం రౌత్ తెరకెక్కించనున్న మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం బయోపిక్లో నటించనున్నారు. అలాగే వెట్రిమారన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నారు. మొత్తంగా విడిపోయినా కూడా తమ కొడుకు కోసం ధనుష్, ఐశ్వర్య తిరిగి కలవడం సంతోషంగా ఉందంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. కొడుకు సక్సెస్ చూసి ధనుష్ ఆనందం అవధులు దాటిందని చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.